హాయ్ అండి, నమస్తే, welcome to Anusha Education Channel. So ఈరోజు అయితే మనకు విద్యా దృక్పథాల్లోని NCERT మరియు SCERT DIET ఉన్నాయి కదా. అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు బుక్స్ ఇచ్చేది కానీ సిలబస్ కానీ NCERT, అదేవిధంగా స్టేట్కి సంబంధించి వచ్చింది వచ్చేసి మనకు SCERT, తర్వాత డైట్ అనేది వచ్చేసి మనకు డిస్ట్రిక్ట్కి సంబంధించింది అనమాట. సో వీటి గురించి కూడా మనకు ఖచ్చితంగా 1 నుంచి 2 ప్రశ్నలు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి మనకు ఈ PIEలో ఈ NCERT మరియు SCERT DIET గురించి ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. మనకు టెట్లో కూడా ఈ NCERT పైన అయితే మనకు ఇవ్వడం జరిగింది కాబట్టి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వీటిలో కొన్ని బిట్స్ అయితే మనము చూద్దామండి. ఫస్ట్ ప్రశ్న అయితే చూద్దాం. NCERT 1961 September 1న ఏర్పాటైన సంస్థ. మనకు డేట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అందులోని దీని కింద అనుబంధ సంస్థల గురించి ఎక్కువగా అడిగే అవకాశాలు ఉన్నాయండి. సో 1961 సెప్టెంబర్ 1న ఏర్పాటైన సంస్థ ఇది. ఆప్షన్ చూస్తే NCERT, NCTE, NCF, UGC. So మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి NCERT అనే సంస్థ అయితే మనకు 1961 సెప్టెంబర్ 1న అయితే ఏర్పాటైందనమాట. సో NCERT అంటే ఏమిటి? National Council of Educational Research and Training అనమాట. అంటే జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. నెక్స్ట్ NCERT సంస్థకు అధ్యక్షుడిగా ఎవరుంటారు? ఆప్షన్స్ వచ్చేసి విద్యాశాఖ మంత్రి, సాంస్కృతిక వనరుల మంత్రి, 3 UGC chairman, 4 ప్రధాన మంత్రి. ఎవరుంటారంటే మనకు విద్యాశాఖ మంత్రి, మనకు కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎవరుంటారో ఆయనే మనకు అధ్యక్షుడిగా అయితే ఉంటారండి. అదేవిధంగా ఈ సంస్థ పరిపాలన నిర్వహణ వ్యవహారాలు చూసే నిమిత్తం ఒక డైరెక్టర్ని అయితే పెడతారు. అంటే విద్యాశాఖ మంత్రి అన్ని చూడడం అనేది కష్టం కదా, కాబట్టి సో దీనికి అధ్యక్షుడిగా మనకు విద్యాశాఖ మంత్రి ఉన్నప్పటికీ సో దీనికి ఒక డైరెక్టర్ని అయితే నియమించడం అయితే జరుగుతుందండి. తర్వాత ప్రశ్న, NCERT అనే సంస్థ ఏ చట్టం ద్వారా ఏర్పడింది? ఆప్షన్ చూస్తే 1992 కమిటీ సిఫారసుల ఆధారంగా, ఆప్షన్ 2 సార్జెంట్ కమిటీ సిఫారసుల ద్వారా, ఆప్షన్ 3 సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం 1860 ప్రకారం, ఆప్షన్ 4 NPE 1986 సిఫార్సుల ఆధారంగా. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం 1860 ప్రకారం అయితే NCERT అనేది మనకు ఏర్పాటు కావడం జరిగిందండి. సో ఈ NCERTకి సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం మనకు అనుబంధంగా ఒక 5 నగరాల్లో అయితే మనకు ఉన్నాయన్నమాట. ఆ 5 నగరాలు ఏంటంటే అజ్మీర్ కానీ, భూపాల్, భువనేశ్వర్, షిల్లాంగ్, మైసూరు ఇక్కడైతే ఉన్నాయన్నమాట. సో ఈ 5 సంస్థలను అనుబంధంగా NCERTకి అనుబంధంగా అయితే పనిచేస్తున్నాయి. వీటిని ఏమని పిలుస్తారు ఈ 5 దాంట్లోనంటే, సో RIE అంటే రీజనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్గా అయితే మనకు పిలవడం జరిగిందండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ప్రశ్న, NCERT ప్రాంతీయ కేంద్రాలను ఏమని పిలుస్తారు? REC, RCE, RIE, REI. So ఇందాకనే మీకు నేను చెప్పాను కదా, ఏమని పిలుస్తారంటే ఆర్ఐసి. అంటే ఏంటి ఆర్ఐసి అంటే? Regional institute of education అయితే పిలవడం జరుగుతుంది. తర్వాత NCERT ప్రాంతీయ కేంద్రం కాని ప్రదేశం ఏమిటి? సో ఇందాక మనం 5 చెప్పుకున్నాం కదా, ఏంటి అంటే 5 కూడా అజ్మీర్, భోపాల్, భువనేశ్వర్, షిల్లాంగ్, మైసూర్. సో ఇవి 5 మనకు దక్షిణంలో ఉండేదంటే, అంటే దక్షిణ భారతదేశంలో ఉండేది మనకు మైసూర్ కదా. సో ఇక్కడ మనకు ఆప్షన్స్లో చూస్తే ఆప్షన్ 4 బెంగళూరులో అయితే లేదండి, లేదు కదా, మనకు మైసూర్లో అయితే ఉంది. భువనేశ్వరు, భోపాలు, అజ్మీరు, అదేవిధంగా షిల్లాంగ్. కాబట్టి ఇక్కడ బెంగళూరు అనేది తప్పు. తర్వాత Pandit Sundarlal Sharma central institute of vocational education ఎక్కడ కలదు? Pandit Sundarlal Sharma central institute of vocational education ఎక్కడ కలదు? ఆప్షన్ చూస్తే భోపాల్, భువనేశ్వర్, మైసూర్, బెంగళూరు. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 భూపాల్లో అయితే కలదండి. ఎక్కడుందంటే మనకు భూపాల్లో అయితే ఉందన్నమాట. Pandit Sundarlal Sharma central institute of vocational education అనేది మనకు ఉంది. తర్వాత NCERT ఏ పుస్తకాలను తయారు చేస్తుంది? NCERT ఏ పుస్తకాలను? CAB, NET, CBSE, CCRT. So మనకు NCERT అనేది వేటిని తయారు చేస్తుందంటే మనకు CBSE అంటే సెంట్రల్ బేస్డ్ సిలబస్ ఉంది కదా, సో దాన్ని అయితే మనకు NCERT అయితే అంటే జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణ మండలి అయితే మనకు తయారు చేయడం జరుగుతుందండి. తర్వాత ప్రశ్న, ఏ సంస్థ పాఠశాల విద్యా విషయాలకు సంబంధించిన ఆలోచనను సమాచార ప్రచార పంపిణీ కేంద్రంగా పనిచేస్తుంది? ఆప్షన్స్ చూస్తే CCRT, NCTE, NCERT, NCF. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి NCERT అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత NCERTకి సంబంధించిన అంశం ఏంటి? NCERTకి సంబంధించని అంశం ఏమిటి? CBSE పుస్తకాల రచన, NTSE, NCF తయారీ, NCFTE తయారీ. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 NCFTE అనేది NCERTకి సంబంధించని అంశం. సో మిగతా మూడు కూడా NCERTకి సంబంధించినవి. తర్వాత ప్రశ్న, NCERTలో ఆర్ దేనిని సూచిస్తుంది? సో ఇందాక చెప్పాం కదా, NCERTలో ఎన్ అంటే నేషనల్, సి అంటే కౌన్సిల్ ఆఫ్, తర్వాత ఈ అంటే ఎడ్యుకేషన్లు, ఆర్ అంటే రీసెర్చ్ అండ్ ట్రైనింగు.
మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 రీసెర్చ్ అనేది కరెక్ట్. తర్వాత NCERT మాదిరిగా జిల్లా స్థాయిలో అదే విధులను కొంతవరకు ప్రదర్శించే సంస్థ ఏది? ఆప్షన్ చూస్తే SCERT, DIET, DO, DSC. So చాలామంది ఇది పొరపాటున DSC district అంటే అని పెట్టారు, కానీ మనకు డైట్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఏంటి డైట్ అంటే district institution of education and training, అంటే జిల్లా విద్యా శిక్షణా సంస్థ. డైట్ అంటే ఏమిటి? District institution of education and training అనేది కరెక్ట్ అవుతుందండి. తర్వాత ప్రశ్న, SCERT ఏర్పాటైన సంవత్సరం తెలియజేయండి. 1961, 1963, 1967, ఆప్షన్ 4 1976. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1967లో మనకు SCERT అయితే 1961 సెప్టెంబర్ 1 మనకు NCERT అనేది ఏర్పాటు కావడం జరిగిందండి. తర్వాత ప్రశ్న, తర్వాత రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణా మండలి అని దేనిని పిలుస్తారు? SCERT, DIET, DEO, DSC. So రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణా మండలిని దేన్ని పిలుస్తారంటే SCERT, అంటే ఎస్ అంటే state council of educational research, అంటే రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణా మండలి అని పిలవడం అయితే జరుగుతుంది. ఏంటంటే SCERT అనేది కరెక్ట్. తర్వాత SCERT రాష్ట్రంలో ఏ సంస్థ ఆధ్వర్యంలో పనిచేస్తుంది? MHRD, DSC, DSC, DRDO. Correct answer వచ్చేసి DSE అనే దాని ఆధ్వర్యంలో అయితే పనిచేయడం జరుగుతుందండి మనకు SCERT అనేది. తర్వాత ప్రశ్న, SCERT వారు వీటిని నిర్వహిస్తారు. క్షేత్ర పర్యటనలు, విహారయాత్రలు, సైన్స్ ఫేర్లు, మ్యాథ్స్ పేపర్లు. మనకు ఏం చేస్తారంటే వీళ్ళు SCERT వాళ్ళు సైన్స్ ఫేర్లు అయితే మనకు చేస్తూ ఉంటారు కదా, మనకు లాస్ట్ మంత్లో కూడా జరిగింది. అట్లా సైన్స్ ఫేర్లన్నీ మనకు SCERT అయితే నిర్వహించడం. తర్వాత SCERT వారికి వీటిపై పర్యవేక్షణ బాధ్యత ఉండదు. వేటిపైన ఉండదు? డైట్ కళాశాల, పండిత శిక్షణ కళాశాలలు, సిటిఈలపై, యూనివర్సిటీలపై. సో దేనిపైన ఉండదు అంటే మనకు యూనివర్సిటీలపైన అయితే మనకు SCERT వారి యొక్క పర్యవేక్షణ బాధ్యత అయితే ఉండదు. సో యూనివర్సిటీలు వచ్చేసి మనకు NCERTకి ఉంటుందన్నమాట, సారీ UGC వాళ్ళకు. తర్వాత జిల్లాకి ఒక డైట్ కళాశాలను సిఫారసు చేసిన వారెవరు? అంటే ప్రతి జిల్లాకు కూడా ఒక డైట్ కళాశాల ఉండాలని సిఫారసు చేసిన వారు ఎవరు? NPE 1986, NPE 1968, NEP 1980, NEP 2020. చూడండి మనకు NPE అనే దాన్ని ఎంత కన్ఫ్యూజన్గా 1986 ఎంత కన్ఫ్యూజన్గా ఇచ్చారు కదా. సో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి NPE 1986 అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. తర్వాత జిల్లా స్థాయిలో SCERTకి మాదిరిగా పనిచేసే సంస్థ ఏది?
ఏది చేస్తుందంటే డైట్ అనేది చేస్తుంది అనమాట. మనకు స్టేట్లో SCERT అయితే మనకు జిల్లా స్థాయిలో వచ్చేసి డైట్ అనేది పనిచేస్తుంది. తర్వాత డైట్లో టీ దేన్ని సూచిస్తుంది? డైట్లో DIET ఉంది కదా మనకు. సో అందులో టీ అనేది దేన్ని చూస్తుంది అంటే మనకు ట్రైనింగ్ అనేది సూచిస్తుందండి. ఏం చూపిస్తుందంటే మనకు ట్రైనింగు. డిఐటిలో డి అంటే డిస్ట్రిక్ట్, I అంటే institute of education and training అనేది కరెక్ట్. తర్వాత ప్రశ్న, డైట్ సంస్థలో ఉండే విభాగాల సంఖ్య ఎంత? ఎంత? 15, 14, 13, 7. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు 7 అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. డైట్లో ఎన్ని ఉంటాయంటే మనకు మొత్తము 7 అయితే ఉంటాయి. అది పూర్వ ప్రాథమిక ఉపాధ్యాయ విద్య, తర్వాత వృత్తాంతర కార్యక్రమ విస్తృత సేవలు, తర్వాత వయోజన విద్య కోసం జిల్లా వనరుల శాఖ, తర్వాత ప్రణాళిక నిర్వహణ, తర్వాత విద్యా సాంకేతికత, తర్వాత పని అనుభవము, 7 పాఠ్య ప్రణాళిక మరియు లేదా మూల్యాంకనం అనేది మనకు కరెక్ట్. మొత్తం ఈ 7 విభాగాలు అయితే మనకు డైట్లు అయితే ఉంటాయండి. తర్వాత ప్రశ్న, ఎన్సీఈఆర్టీకి సంబంధించి సరికానిది ఏమిటి? ఎన్సీఈఆర్టీకి సంబంధించి సరికానిది ఇన్నోవేషన్ ఇన్ టీచర్ ఎడ్యుకేషన్ పేరిట ఉపాధ్యాయ శిక్షణ కళాశాలలో పనిచేసే 70 మందిని ఎన్నుకొని సత్కరిస్తుంది. ఆప్షన్ 2 జాతీయ ప్రతిభ అన్వేషణ పరీక్షను నిర్వహిస్తుంది. ఆప్షన్ 3 జాతీయ ప్రణాళిక చట్టాన్ని తయారు చేస్తుంది. ఆప్షన్ 4 ఒక ప్రాంతీయ కేంద్రం కలకత్తాలో కలదు. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఒక ప్రాంతీయ కేంద్రం కలకత్తాలో ఉండేది అనేది సరైనది కాదు, మిగతాటన్ని కూడా సరైనవినండి. తర్వాత క్రింది వానిలో SCERT యొక్క విధి కానిదేమిటి? SCERT విధి కానిది ఏమిటి? రాష్ట్ర స్థాయిలో తెలుగు, ఇంగ్లీష్ మాధ్యమాల్లో పుస్తకాలను తయారు చేస్తుంది. సో ఇది కూడా కరెక్టే మనకు రాష్ట్ర స్థాయిలో. అదే మనకు నేషనల్ వైడ్ అయితే మనకి NCERT తయారు చేస్తుంది. తర్వాత ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ అందిస్తుంది. ఇది కూడా కరెక్టేనండి. తర్వాత ప్రశ్న, తర్వాత వచ్చేసి రాష్ట్ర స్థాయిలో ఉపాధ్యాయులకు ప్రశ్నాపత్రాలతో మూల్యాంకనపై శిక్షణ ఇస్తుంది. ఇది కూడా కరెక్టే. తప్పుగా ఇచ్చింది వచ్చేసి మనకు ప్రైవేట్ ఉపాధ్యాయులకు బోధనోపకరణాలపై శిక్షణ అనేది మనకు ఎస్సీఈఆర్టీకి విధిలో కానిదనమాట. తర్వాత ప్రశ్న, ఇన్స్పైర్ అవార్డులకు సంబంధించి సరి అయినది కానిదేమిటి? ఆప్షన్ 1 ఈ కార్యక్రమం 6 నుంచి 10 తరగతులకు ఉద్దేశించింది. ఆప్షన్ 2 ఈ అవార్డుల ప్రకారం చివరిగా దేశవ్యాప్తంగా 60 ప్రదర్శనలు ఎన్నుకొని రాష్ట్రపతి భవన్లో ప్రదర్శిస్తారు. ఆప్షన్ 3 ఈ అవార్డులను MANA మనాక్ స్కీమ్ క్రింద ఇస్తారు. ఆప్షన్ 4 ఈ అవార్డులను గణితంలో ప్రతిభ ఉన్న వారికి అందజేస్తారు. మనకి ఇక్కడ సరి కానిది అంటే సరి అయినది కానిది ఏమిటంటే ఈ అవార్డులను గణితంలో ప్రతిభ ఉన్న వారికి అందజేస్తారనేది మనకు తప్పండి. మిగతాటన్నీ కూడా కరెక్ట్.
తర్వాత ప్రశ్న, జిల్లా విద్యా శిక్షణ సంస్థ విధి కానిదేమిటి? ప్రాథమిక ఆప్షన్స్ చూస్తే ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేసే సంస్థ, ఆప్షన్ 2 వీటిలో ఉండే విభాగాల సంఖ్య 7, ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ, ఆప్షన్ 4 దీనిని జిల్లా స్థాయి మెజిస్ట్రేట్ సంస్థగా పిలుస్తారు. సో ఇక్కడ సరి కానిది ఏంటంటే ఇక్కడ చూడండి, ప్రాథమిక పాఠశాలకు తనిఖీ చేసే సంస్థ వచ్చేసి మనకు జిల్లా విద్యా శిక్షణ సంస్థ, ఇది కూడా కరెక్టే. తర్వాత వీటిలో 7 విభాగాలు ఉంటాయి చెప్పాను కదా ఇందాక, అది కూడా కరెక్టే. తర్వాత ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇస్తుంది గవర్నమెంట్ వాళ్ళకు. తర్వాత దీనిలో జిల్లా స్థాయి మెజిస్ట్రేట్ సంస్థగా పిలుస్తారనేది మనకు తప్పుగా ఇవ్వబడింది, అంటే ఇది సరైనది కాదనమాట. సో ఇక్కడ మనకు ఇవి మనకు NCERT కానీ SCERT కానీ డైట్ కానీ వీటి గురించి ఖచ్చితంగా మనకు విద్యా దృక్పథాల కింద అయితే ఖచ్చితంగా ఒక ప్రశ్న, 1 నుంచి 2 ప్రశ్నలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching videos.